హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. బాగున్నారండి? మేము బాగున్నామండి. ఈరోజు వచ్చేసి నేను తోటాకు పలావ్ చేస్తున్నానండి. తోటాకు తీసుకున్నాను, కొంచెం వచ్చేసి పుదీనా కొత్తిమీర అండి. ఎక్కువ పుదీనా కొత్తిమీర వేయలేదు, కొంచెమేనండి. చూడండి, తోటాకు వచ్చేసి రెండు కట్టలు తీసుకున్నాను. తర్వాత వచ్చి పెద్ద ఆనియన్స్ ఒకటి ఒకటి అంటే ఒకటిన్నర తీసుకున్నానండి. రెండు ఆనియన్స్, ఒక ఆనియన్స్ కట్ చేశాను, ఒక దాంట్లో హాఫ్ కట్ చేశాను. ఇవి వచ్చేసి ఒకటిన్నర ఆనియన్స్ అండి. టమాటాలు వచ్చేసి మీడియం సైజు ఒక రెండు తీసుకున్నానండి, ఇలా సన్నగా చాప్ చేసి పెట్టాను. పచ్చిమిర్చి వచ్చి ఒక ఎనిమిది తీసుకున్నానండి, ఇలా కట్ చేశాను. ఓకే, స్ప్రింగ్ ఆనియన్ వచ్చేసి ఒక రెండు తీసుకున్నానండి, ఇవి కూడా సన్నగా ఇలా చాప్ చేసి పెట్టానండి. ఓకే అండి, కొంచెం కాజు, ఓకే కొంచెం కాజు. తర్వాత వచ్చేసి నేను మసాలాలు వేసేటప్పుడు చూపిస్తానండి మీకు అన్నీ ఏమేమి వేస్తున్నాను అనేది. పుదీనా వచ్చి కొంచెమే తీసుకున్నానండి, పుదీనా పుదీనా కొంచెము. తర్వాత వచ్చేసి కొత్తిమీర వచ్చేసి కొంచెం తీసుకున్నానండి. Rice అయితే నేను బాస్మతి Rice ఒక కేజీ Rice నీట్గా కేజీ Rice నీట్గా కడిగేసి ఇక్కడ పెట్టానండి. బాస్మతి Rice తీసుకున్నాను. ఓకే అండి, ఇంకా చేస్తామండి, చేసే ప్రాసెస్ చూపిస్తాను. ఓకే ఓకే అండి, దబర పెట్టాను, దబర హీట్ ఎక్కింది, నెయ్యి వేస్తామండి. నెయ్యితో చేస్తేనే బాగుంటుందండి ఇది. మీ దగ్గర నెయ్యి లేకపోతే నెయ్యి కొంచెము, ఆయిల్ కొంచెం వేసుకోండి. నేను పెద్ద స్పూను రెండు స్పూన్లు వేసాను. తర్వాత వచ్చేసి కొంచెం బటర్ వేస్తానండి. కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి వేసుకోండి, పర్లేదు. నేనైతే నెయ్యి కొంచెం బటర్ వేస్తున్నానండి, చిన్న ముక్క అండి బటర్. ఓకే, ఫస్ట్ మనం వచ్చేసి సాజీరా వేద్దామండి. సాజీరా తర్వాత మనము చూడండి బిర్యానీ ఆకు వచ్చేసి ఈ రెండు ఒకటే మూడుగా ఇట్లా తుంచి వేసానండి. ఓకే, తర్వాత వచ్చి ఒక స్టార్ ఫ్లవరు, ఒక హాఫ్ ఇంచు చెక్క, నాలుగు వచ్చేసి లవంగాలు, కొంచెం జాపత్రి, కొంచెం బిర్యానీ అది రాతి పువ్వు అండి, సారీ రాతి పువ్వు ఇవి వేసాను. ఇంతేనండి. ఇందులో మసాలాలు ఏమి ఉండవండి ఎక్కువగా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చేస్తున్నాను నేను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఓకే, ఇప్పుడు మనము ఆనియన్స్ వేసుకుందామండి. మనకి ఇంట్లో ఆకుకూరలు తినరు కదండి చాలామంది ఇంట్లో ఉండేవాళ్ళు, కాబట్టి అలాంటప్పుడు ఇలా చేసి ఇచ్చేసామనుకోండి హ్యాపీగా తినేస్తారు. దీంట్లో నాకు దాల్చా ఉందండి, దాల్చా చేసినాను నేను, అది కాంబినేషన్ అనమాట. దాల్చా ఉంది.
ఓకే, పచ్చిమిర్చి కూడా ఇప్పుడే వేసేస్తామండి. పచ్చిమిర్చి కూడా ఇప్పుడే వేస్తున్నాను. ఇవి కొంచెం మగ్గితే ఓకే అండి, సాల్ట్ వేస్తాము. కొంచెం మనం సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ ఫాస్ట్గా మగ్గుతాయండి. ఒక స్పూన్ వేసేస్తున్నాను ఒకేసారి నేను. ఓకే, సరిపోద్ది అండి. స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసేస్తున్నాను అండి ఇప్పుడే. చూడండి, స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేస్తున్నాను. టేస్ట్ మాత్రం నిజం చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి ఇలాగా. ఓకే అండి, అంతా మిక్స్ చేసేసి ఒక రెండు నిమిషాలు మనం అలాగా క్యాప్ పెట్టేసుకుందాము. క్యాప్ పెట్టేసామంటే ఫాస్ట్గా మగ్గిపోద్ది కదండి, అందుకు క్యాప్ పెడదాము. ఓకే అండి, ఇప్పుడు కొంచెం మనం కాజు కూడా వేస్తాము. ఓకే, ఎందుకంటే మనం ఫస్టే కాజు వేసామంటే తొందరగా ఫాస్ట్గా మగ్గిపోతాయి కదండి ఈ ఆనియన్స్ మగ్గవు, అందుకని నేను లాస్ట్లో వేస్తున్నాను. ఓకే అండి, కొంచెం కిస్మిస్ కూడా వేస్తున్నాను. ఓకే అండి, చూడండి బాగా మగ్గిపోయాయండి ఆనియన్స్ అన్నీ. ఇప్పుడు మనం అల్లం పేస్ట్ వేసుకుందామండి. చూడండి, ఒక నిండుగా ఒక్క స్పూన్ వేస్తున్నానండి నేను. ఒక కేజీ Rice కదండి, ఒక స్పూన్ వేస్తాను. ఇప్పుడు మనం ఇదంతా మిక్స్ చేసుకుందాము. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసేసుకున్నాము. Rice మాత్రం చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఇలాగా. ఇందులోనే మనం టమాటా కూడా వేస్తామండి. ఇప్పుడు టమాటో మగ్గిన తర్వాతే మనము ఆకు వేసుకోవాలి. ఓకే ఓకే అండి, చూస్తాము మగ్గిందేమో. బాగా మగ్గిపోయాయండి టమాటోస్. చూడండి, టమాటో బాగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు మనము ఆకు వేస్తామండి. తోటాకు తోటాకు తర్వాత వచ్చేసి నేను కొత్తిమీర ఎక్కువ తీసుకోలేదండి, మనకు తోటాకు ఫ్లేవర్ ఉండాలి కదండి, అందుకని కొంచెమే వేస్తున్నాను. ఇప్పుడే వేసేస్తున్నాను అండి, మళ్ళీ గార్నిష్కి ఏమి ఉండదు, ఇప్పుడే వేసేస్తున్నాను. పుదీనా కూడా కొంచెమేనండి, ఎక్కువ ఏం కాదు. అన్నీ ఇప్పుడే వేసేస్తున్నాను ఆ కూరలు. ఓకే, మనం ఇలాగే మగ్గిచ్చేసుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించామంటే ఇందులో ఉండే వాటర్ అంతా వదిలేస్తుంది. మనకు ఆయిల్ పైన వచ్చినప్పుడు మనకు ఆకు మగ్గిపోయినట్టు అనమాట. ఓకే, చూడండి, క్యాప్ పెట్టేస్తాను ఇప్పుడు. ఓకే ఓకే అండి, చూస్తాను. చూడండి, ఆకు మగ్గిపోయిందండి. మనం ఇప్పుడు ఏం చేయాలి, చూడండి ఆకు బాగా మగ్గిపోయిందండి. ఓకే, ఇందులో మనం కొంచెం పెరుగు వేసుకున్నామండి. పెరుగులో కొంచెం వాటర్ ఉన్నాయి, అది కూడా వంపేస్తాను ఇందులోకి. చూడండి, ఒక రెండు స్పూన్లు వేసానండి పెరుగు, ఎక్కువ ఏం వేయలేదు. ఇలాచి పౌడర్ వేసుకున్నాను అంతే, ఇంకేమీ లేదండి. మన మసాలాలు అంటూ ఏమి యూజ్ చేయను. చూడండి, ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నానండి, చాలు, ఇంతే, ఇంకేం లేదండి. ఒక రెండు నిమిషాలు పెరుగు ఆకు అంతా మగ్గిందంటే మనం Rice వేసేస్తాము, అయిపోయిందనమాట. చూడండి, ఇలాగే వదిలేద్దామండి ఒక రెండు నిమిషాలు. క్యాప్ పెట్టేస్తాం. ఓకే అండి, చూస్తాము. చూడండి, ఆకు మగ్గిపోయి ఆయిల్ అంతా పైకి వదిలేసిందండి. ఇలాగా రావాలండి మనకి, అప్పుడే Rice అనేది చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. చూడండి ఇలాగా. ఇప్పుడు మనం Rice వేస్తామండి. చూడండి, Rice ఇప్పుడు వేసేస్తాము. ఓకే, అంతా మిక్స్ చేస్తామండి. చూడండి, ఇందులో వాటర్ అంతా ఇంకిపోయింది, వాటర్ అనేది లేదండి. ఓకే, నేను హాట్ వాటరే యూజ్ చేస్తానండి, మీకు తెలుసు కదా, పదే పదే నేను చెప్పాల్సిన అవసరం లేదు. మనకు ఫాస్ట్గా అవ్వాలి కుక్ అనుకుంటే హాట్ వాటరే ఇంపార్టెంట్ అండి, ఫాస్ట్గా అయిపోద్ది. చూడండి, మనకి ఎంత కావాలనుకుంటే అంత వేసుకోవచ్చు వాటర్. కొంచెం ఈ వాటర్ తగ్గే వరకు మనం క్యాప్ పెడతామండి. ఓకే అండి, చూస్తాం వాటర్ ఇంకిపోయినాయేమో. ఇప్పుడు మనకు వాటర్ ఇంకిపోయినట్లయితే ఆల్మోస్ట్ ఇంకిపోయాయండి చూడండి. ఇప్పుడు మనం వచ్చేసి నేను పాలల్లో నానబెట్టి పెట్టానండి కుంకుమ పువ్వు, అది వేస్తున్నాను. కొంచెం మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుందాము. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటే సరిపోద్దండి, ఏం అవసరం లేదు మనకి. ఇంకా కొత్తిమీర కూడా వేయాల్సిన అవసరం లేదండి, మనం ఆల్రెడీ వేసాం కదా. మనకు కావాల్సింది తోట ఫ్లేవర్ ఉండాలి కాబట్టి కొత్తిమీర మనం గార్నిష్ వేసుకోవాల్సిన అవసరం లేదు, సరిపోద్ది. ఇప్పుడు మనం క్యాప్ పెట్టేస్తాం. కొంచెం నెయ్యి వేసేసి పైన క్యాప్ పెట్టేసుకుందాం. ఎక్కువ ఏం వేయలేదండి, కొంచెమే వేసినాను. ఆల్రెడీ మనం నెయ్యితోనే కదా చేసాము కాబట్టి కొంచెమే వేసాను, సరిపోద్దండి. ఇప్పుడు మనం క్యాప్ పెట్టేసుకొని పక్క స్టవ్ మీదకి తీసుకుందామండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ my channel support చేయండి. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.